ఆరేళ్లలో ఒకటికి రెండింతలు సొమ్ము చెల్లిస్తామని ప్రజలకు ఆశ చూపి పెద్ద మొత్తంలో డిపాజిట్లు సేకరించిన సంస్థ తొమ్మిదేళ్లైనా ఒక్క రూపాయి చెల్లించకపోవడంతో డిపాజిటర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరంగల్ జిల్లా కాశీబుగ్గలో యూనిక్ స్వయం multistate multipurpose cooperative society limited సంస్థ ఏజెంట్లను నియమించుకుని చెల్లించిన మొత్తానికి ఆరేళ్లలో రెండింతలు తిరిగి ఇస్తామని విస్తృతంగా ప్రచారం చేశారు. రెండు వేల పదహారులో నర్సంపేట పట్టణానికి చెందిన పలువురి నుంచి డిపాజిట్లు, పెద్ద మొత్తంలో నగదు సేకరించి వారికి బాండ్లు అందజేశారు. రెండు వేల ఇరవై రెండులో ఆరేళ్లు పూర్తి కావడంతో డిపాజిటుదారుల నుంచి మీకు రావాల్సిన నగదు చెల్లిస్తామని బాండ్లను తిరిగి తీసుకున్నారు. మూడేళ్లు దాటినా నగదు చెల్లించకపోగా రేపు మాపు అంటూ దాటవేస్తున్నారని డిపాజిటర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం సంస్థపై చర్యలు తీసుకోవాలని డిపాజిట్లు విజ్ఞప్తి చేస్తున్నారు.
సంవత్సరాలు కడితే లక్ష చిల్లర వస్తాయి అన్నారు. అంటే నెలకు తొమ్మిది వందల అరవై రూపాయలు కట్టినాం. ఆరు సంవత్సరాలు కట్టినా ఆరు సంవత్సరాలు కట్టినా కూడా డబ్బులు రాలేదు. ఏ ఎప్పుడు అడిగినా ఇస్తారు ఇస్తారు అంటాను. అక్కని అడుగుతాను పోతాను. ఇక వాళ్ళది ఎవరిలో తెలియదు. ఆ అక్కను చూసి అయితే కట్టినాం మేము. అక్కను చూసే కట్టినాం. అక్కని అడుగుతాను పోతాను, అక్కని అడుగుతాను, నెల నెలకు అడుగుతా, చిట్టు కట్ట వచ్చినప్పుడల్లా అడుగుతా పోతా, చిట్టు కట్ట వచ్చినప్పుడల్లా అడుగుతా పోతా.
ఒకసారి అమౌంట్ లక్ష రూపాయలు వేసి ఆరు సంవత్సరాలకు డబ్బులు ఇస్తా అన్నారు. పీరియడ్ అయిపోయి కూడా రెండు వేల ఇరవై రెండులో అయిపోతే ఇంతవరకు మూడు సంవత్సరాలున్నర అవుతుంది, అయినా డబ్బులు ఇవ్వలేదు. ఆ డబ్బుల గురించి మా దగ్గర డాక్యుమెంట్లు తీసుకుంటే మా అమ్మ వాళ్ళు మా నాన్న వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళ దగ్గర నుండి బాండ్లు తీసుకున్నారు. బాండ్లు తీసుకునేటప్పుడు కూడా ఏం వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ అనేది లేవు. ప్రూఫ్స్ లేకుండా బాండ్లు తీసుకున్నారు. బాండ్లు తీసుకుంటే ఏజెంట్ ఇద్దరు ముగ్గురిని టచ్ అయ్యి అడిగినాం మేము, అసలు ఏంది సంస్థ ఎక్కడిది ఎట్లా ఇది అని అడిగితే ఆ మీ డబ్బులు ఎడుగు అని చెప్పి అన్నారు. అంటే ఒకసారి మా బావలను కూడా తీసుకొచ్చి అడిగించింది. అడిగిస్తా అన్నారు కదా అక్క వాళ్ళు, మేము వాళ్ళు చెప్పినా మేము ఇస్తాం అని చెప్పి ఆమె ఇచ్చింది. తర్వాత ఏమన్నారంటే అక్క తర్వాత నాకు నేను ఏమనలేదు, వచ్చినాక ఇస్తా అని చెప్పి అన్నది. అన్న తర్వాత అది కాదక్క నాకు బాండ్లు కావాలి, ఎవిడెన్స్ అనేది మాకు ఏం లేదు, ఎవిడెన్స్ లేకుండా మేము ఎక్కడికి పోవాలన్నా అది పోలేకపోతున్నాం, మాకు ఎవిడెన్స్ కావాలి, బాండ్లు కావాలి, ఫస్ట్ బాండ్లు తెప్పి అన్నది. బాండ్లు తెప్పి అంటే అక్క అంటుంది కదా నీ ఏజెంట్ కాదు మిమ్మల్ని చేర్పియలే అని వాళ్ళు అంటున్నారు. మా అమ్మ నాన్న అంటారు కదా వాళ్ళకే ఇచ్చినామని మా అమ్మ.